తేదీ చిన్న గొట్టిగల్లు మండలం చెరువు మందలపల్లి ఎఎంసియు పాలసేకరణ కేంద్రాన్ని సంబంధిత అధికారులతో కలిసి ప్రారంభిస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ గారు.
ఫ్యాట్ 3.9 వచ్చింది సార్. ఎస్ఎన్ఎఫ్ వచ్చి 8.6. అంటే వేరే డైరీకి పోస్తే దాంట్లో 3.2 అట్లా వస్తుంది. ఎస్ఎన్ఎఫ్ వచ్చి 8.43 అట్లా వస్తుంది. అక్కడ దీనికి ఇక్కడ దీనికి 4 రూపీస్ 5 రూపీస్ వాల్యుయేషన్ వస్తుంది సార్ డిఫరెన్స్.
ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందమ్మా?
ఇక్కడ మన పాలు పోస్తే రేట్ పడుతుంది సార్.
పోయమ్మా, పోయమ్మా, పోయి.
37 రూపీస్ 64 పైసెస్ వచ్చింది. అక్కడ 33 వస్తుంది సార్.
ఓకే అమ్మా.
33 వస్తుంది. అక్కడికి ఇక్కడికి
అవ్వ చెప్పాలి సార్, ఆ బోర్డులో ఏం కనిపిస్తుంది ఎక్స్ప్లెయిన్ చేయి. అమ్మ అక్కడ చూడమ్మా,
సార్. ఇక్కడ వచ్చి మనకి ఇది కోడ్ నెంబరు, అంటే ఫార్మర్ కోడ్ నెంబరు, రైతు
ఎవరు కోడ్ అది? రైతు కోడ్.
రైట్ రైట్.
కోడ్. ఇది ఫ్యాట్ సార్.
అవ్వ
ఇది లీటర్లు లీటర్లు 4.4 గ్రాములు ఉన్నది. 4 లీటర్లు 4 గ్రాములు. ఎస్ఎన్ఎఫ్ వచ్చి 8.6 వస్తుంది.
8.6.
8.6. మనకు ఇక్కడ రేట్ పడింది 37 రూపాయల 64 పైసలు అనమాట లీటర్కి.
లీటర్కి 37 రూపాయలు 64 పైసలు వచ్చింది
లీటర్కి మళ్ళీ టోటల్ అమౌంట్ వచ్చి 152 రూపాయల 7
పైసలు.
Very good.
పైసలు పడింది.
అదే ఇప్పుడు గిన్నె పక్కన పెట్టుకుని ఇట్లా లీటర్ పట్టుకెళ్ళి శాంపుల్ మిల్క్ అంతా అందులో పోసుకోవాలి, ఇందులో కాదు. ఓకేనా?
కాదు కాదు.
అదే ఇది మీ కోడ్ అత్తయ్య, మీ శాంపుల్ కోడ్. ఇప్పుడు పాలు పోసే కోడ్ ఇది. ఇది ఫ్యాట్ 3.4, 3.4 వచ్చింది. లీటర్లు వచ్చి 2.28 గ్రాములు.
2 లీటర్ల 28.
2 పావు
అది ఎస్ఎన్ఎఫ్ వచ్చి 8.1. మీకు రేట్ వచ్చి 33 రూపాయల 88 పైసలు పడింది ఒక లీటర్కి.
ఒక లీటర్.
మళ్ళీ మొత్తం అమౌంట్ వచ్చి 77 రూపాయల 25 పైసలు.
ఇందులో ఇప్పుడు ఎక్కువ రావాలంటే ఏం చేయాలనేది కూడా ఓకే చెప్పాలమ్మా ఆపరేటర్. ఇప్పుడు ఫ్యాట్ బట్టి వస్తుంది అమ్మా డబ్బులు. ఇప్పుడు మా ఫ్యాట్ 3.4 వచ్చింది, 3.4. ఇది కనుక 5 వచ్చింది అనుకో మీకు 44 రూపాయలు పడుతుంది. అప్పుడు 4.5 వచ్చింది ఫ్యాట్.
ఎంత వచ్చింది?
పోయమ్మా.
సార్ ఫ్యాట్ 4.5 వచ్చింది.
39.72.
మామూలు పాలు పోసే కోడ్ ఇది. ఫ్యాట్ వచ్చి 4.5 వస్తుంది. లీటర్లు వచ్చి 2 లీటర్లు 40 గ్రాములు. ఎస్ఎన్ఎఫ్ వచ్చి 8.5. ఒక లీటర్కి మీకు 39 రూపాయలు 72 పైసలు పడింది.
ఈ ఫ్యాట్ అమ్మా.
అది మళ్ళీ అమౌంట్ మొత్తం వచ్చి 95 రూపాయల 33 పైసలు.